ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్,
బాగున్నారు కదా? మేము మళ్ళీ చాలా గ్యాప్ వచ్చింది ఫ్రెండ్స్ సాంగ్స్కి. ఈరోజు తీసామన్నమాట ఇంకో సాంగ్. లొకేషన్ అయితే మొత్తం ఇదే అనుకోండి. మన లవ్లీ స్టార్ మనతో ఒక మంచి సాంగ్ తీసాడు. మంచి దుమ్ము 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 దులిపినట్టు తీసేశాడు. చెప్పు పై ఎలాంటి సాంగ్?
జులై సినిమాలోంచి ఒక పాట తీసాం ఫ్రెండ్స్.
లాయి లాయి తో బూచిలాయి అనే సాంగ్ తీసాం ఫ్రెండ్స్. సో సాంగ్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. స్టెప్పులు అయితే చాలా బాగా నేర్పించాడు. చాలా కష్టపడ్డాడు కూడా మన పిల్లోడు. నాకంటే ఎక్కువ వీడే కింద పడ్డాడు. బాగానే చేశాడు మొత్తం మాత్రం. చెప్పు పైగా ఎట్లా.
Okay, please like, share, subscribe friends. Thank you.
ఇంకా ఎలాంటి కావ పాటలు కావాలో మీకు చెప్తా చెప్తా ఉండండి ఫ్రెండ్స్. కమెంట్లో చెప్తే అదే పాటలు చేయడానికి ట్రై చేస్తాను, మ్యాక్సిమం ట్రై చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ తీయాలంటే తీస్తా ఖచ్చితంగా. మీకోసం ఎన్ని ఎంత దూరమైనా రిస్క్ చేస్తా, తీస్తా కూడా, ఖచ్చితంగా తీస్తూనే ఉంటా ఫ్రెండ్స్. ఎవరు ఎంతమంది కుళ్ళుకున్నా, ఎవరు ఎంతమంది ఏం చేసుకున్నా, కొంతమంది చాలామంది కుళ్ళుకున్న వాళ్ళు ఉన్నారు, చూసి చాలామంది ఉన్నారనుకోండి. ఎందుకు అవన్నీ మీరు చెప్పండి ఫ్రెండ్స్, మీకోసం చేస్తూనే ఉంటా, ఎంత కష్టమైనా పడతా. ఓకే లవ్లీ స్టార్, దా ఇంకోసారి వస్తాను.
Okay
ఏమన్నా డౌట్ ఉంటే చెప్పు.
okay friends, bye friends.
Next నెత్తురు మరిగితే ఎత్తరైన త్రిబుల్ ఆర్ వస్తుందని చెప్పు సాంగ్.
అది కమింగ్స్ ఇంకా టైం పడుతుంది.
టైం పడుతుంది ఫ్రెండ్స్. త్రిబుల్ ఆర్ కూడా ఖచ్చితంగా ఆ సాంగ్ భారీగా ప్లాన్ చేసాం, అది చాలా అయితే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ సాంగ్ అయితే పూర్తి అయిపోయింది. ఇప్పుడు మంచి ఎండ కూడా దంచి కొడుతుంది అనుకోండి,
ఒకసారి లొకేషన్ చూడండి మీరే.
చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూసేశారు కదా, చూడండి ఇదే లొకేషనే. Okay friends, bye.
Bye.